బాగి బట్టలని కబ్బోర్డ్లో సర్దుతూ ఉండగా కబ్బోర్డ్ నుండి కొన్ని పేపర్స్, ఒక పాస్పోర్ట్ సైజ్ ఫోటో కింద పడుతుంది. ఆ పేపర్స్ తీసేసి బెడ్ కిందికి వెళ్ళిన ఫోటోని తీయడానికి బాగి ట్రై చేస్తూ ఉంటుంది. కానీ గాలికి ఎగిరి మంచానికి మరోవైపున పడుతుంది ఫోటో. బాగి లేచి వెళ్ళి ఆ ఫోటోని తీసి చూసి షాక్ అవుతుంది. అది ఆరు ఫోటో. ఆరు ఫోటో చూసి చాలా షాకింగ్గా అలాగే బిగుసుకుపోతుంది బాగి. లాన్లో ఆరు టెన్షన్గా అటు ఇటు తిరుగుతూ ఉంటుంది. పక్కనే గుప్తా గారు కూడా ఉంటారు. ఆ ఫోటోని పట్టుకొని అనుమానంగా ఆరు దగ్గరికి వస్తుంది బాగి. ఆరుని ఆ ఫోటోని మార్చి మార్చి చూస్తుంది బాగి. అక్క, ఈ ఫోటో మీదే కదా అని అంటూ ఆ ఫోటోని ఆరుకి చూపిస్తుంది బాగి. ఆ ఫోటో చూసి ఆరు కూడా షాక్ అవుతుంది. ఆరుయే అమర్ భార్య, ఆ ఇంటి పెద్ద కోడలు ఆత్మ అని బాగి తెలుసుకుంటుందా? పక్కింటి అక్కే ఆరు అని బాగి కనిపెడుతుందా? రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.